అమ్మమ్మ,
ఏనా?
నా కోసం బిర్యానీ చేసినావా?
చేసినానా? అయిపోయింది, పెట్టాలా?
ఆ.
రా. నేను ఇది ఇట్రా.
ఆ.
వావ్, ఇలా చేసి
ఇంకొకటి తెచ్చిపెట్టమ్మమ్మ.
ఇంకోట.
ఆ.
ఓకే, లెగ్ పీస్ అయినా నార్మల్ పీస్ అయినా?
ఓకే.
గుండెకాయ అయినా కూరలో అది గుండెకాయ గుండెకాయ కావాలా నా పీసులు కావాలా?
గుండెకాయన్న పీసులన్నా రెండు ఈక్వల్ పడుతుంది.
ఈరోజు సర్ది అయింది కదా నీకు, అందుకే నేను కాలు కాల్చలేదు. బస్ ఇట్నా సార్
ఇనఫ్ ఎనఫ్ ఇంకా
ఎనఫ్. ఇదేసైనా ఇదైనా?
ఇది
ఓకే, ఫస్ట్ నేను టేస్ట్ చేస్తా. ఇది నా బిడ్డ పచ్చిమిర్చి ఇది వేసి చేయి మమ్మీ అన్నది.
అది నాకు పచ్చిమిర్చి వద్దు.
నీకు పచ్చిమిర్చి వద్దు, ఇది నాకేలే. బిర్యానీ కూడా నా బిడ్డ అడిగింది, నా మన్మడు కూడా, అమ్మ కూడా ఇద్దరికి చికెన్ బిర్యానీ అంటే మస్తు ఇష్టం నేను చేసేది. ఇది నీకు వదిలే, నేను నాకే కలుపుకుంటా. ఎప్పట్లాగే సూపర్. నా మన్మడు చెప్తాడు ఎట్లుంది ఇప్పుడు.
సూపర్.
సూపర్. పద ఇక.